Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా ఉండే ఒక ఇన్స్టెంట్ sweet చేసుకుందాము. sweet తినాలనిపిస్తుంది కానీ టైం లేదు, ఇన్స్టెంట్గా ఏమన్నా తినాలనిపిస్తుంది అన్నప్పుడైనా సరే ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరూ ఇష్టపడి తింటారు. చాలా సింపుల్గా చేసుకునే ఈ sweet పూరి ఎలా చేసుకోవాలో ఒక్కసారి చూసేద్దాం. sweet పూరి ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇలా మైదా పిండిని తీసుకొని దాంట్లోకి ఒక చిటికెడు సాల్ట్ వేయండి. సాల్ట్ వేస్తే ఏ sweet అయినా సరే ఎగట్ లేకుండా బాగుంటుంది. ఇదిగోండి, సాల్ట్ వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు నూనెను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ నూనె అనేది ఏమి కాగబెట్టిన నూనె కాదు, నార్మల్గా ఉండే పచ్చి నూనె. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసి కలుపుకోవటం వల్ల పైన లేయర్ అనేది మంచిగా క్రంచీగా వస్తుంది. ఇదిగోండి, ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని, మరీ చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా చపాతీ పిండిలాగే ఇదిగోండి ఇలా పల్చగా స్మూత్గా కలుపుకోవాలి. అవసరం అనిపిస్తే రెండు చుక్కలు నెయ్యి కానీ నూనెను కానీ వేసుకొని ఇలా స్మూత్గా కలిపి ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వాలి పిండికి. ఇప్పుడు మనం హల్వా ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వ, తెల్ల ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదా మనం, ఆ రవ్వ. ఆ రవ్వకి ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు వరకు షుగర్ తీసుకొని ఇలా మొత్తం అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ రవ్వను మనం విడిగా వేయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి పచ్చివాసన ఏమీ రాదు. ఒక కప్పు వరకు రవ్వను తీసుకున్నాం కాబట్టి రెండున్నర కప్పుల వరకు వాటర్ని తీసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ వచ్చినప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని దీంతో పాటు మనం కలిపి ఉంచుకున్న రవ్వ పంచదార మిక్స్ కూడా వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఉండలు అనేవి కట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో ఉంచుకొని ఇలా కలపాలి. ఇదిగోండి, ప్యాన్ నుంచి ఎప్పుడైతే ఇట్లా సపరేట్ అయిపోతుందో అతుక్కోకుండా రవ్వ, ఇలా సపరేట్ అయిపోయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతకంటే గట్టిగా ఉడికినా సరే మనం హల్వా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒత్తుకోవటం ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి, ఇలా మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మనం కొంచెం కొంచెంగా రవ్వ తీసుకొని ఇలా ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ ఉండలు ఇలా డైరెక్ట్గా అయినా చుట్టుకోవచ్చు, ఇలా బాగానే వస్తాయి. లేదు ఇంకా తొందరగా అయిపోవాలనుకుంటే ఒక్క చుక్క నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని ఉండను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తేలిగ్గా అయిపోతుంది. ఎట్లా చేసినా సరే ఈజీగానే ఉంటుంది. ఇలా ఉండలన్నీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడు పూరీ చేసేటప్పుడు ఇలా హల్వాని పెట్టి కాల్చుకోవటం కంటే కూడా ఇలా ఉండలు చుట్టేసుకొని ముందే రెడీగా ఉంచుకుంటే తేలిగ్గా అయిపోతుంది. ఈ ఉండలను పక్కన పెట్టేసి ఇందాక మనం మైదా పిండి కలుపుకొని ఉంచుకున్నాం కదా, పిండిని ఒకసారి బాగా నీట్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ఇలా ఉండలు చుట్టుకొని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఉండలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్ కానీ లేకపోతే చపాతీ పీట కానీ ఏదైనా తీసుకొని దాని మీద ఒక కవర్ వేసి కానీ లేకపోతే అరిటాకు కానీ ఏదో ఒకటి అవైలబుల్గా ఉన్నది వేసుకొని, ఇక్కడ నేనైతే కవర్ తీసుకున్నాను. కవర్ తీసుకొని కవర్ మీద ఒక రెండు చుక్కలు ఆయిల్ వేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న మైదా పిండి ముద్దను తీసుకొని ఇలా పూరీలా పాముకోవాలి. ఆయిల్ వేస్తాం కాబట్టి ఈజీగానే పాముకోవచ్చు. ఇలా పాముకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న సుజీ రవ్వతో హల్ హల్వా ఉండలు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో పెట్టేసుకొని మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఇలా క్లోజ్ చేసేసుకొని ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసుకుంటూ చేత్తోనే ఇలా పాముకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. లేదనుకుంటే చపాతీ కర్రతో అయినా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి చేసి చూపిస్తున్నాను. మళ్ళీ మైదాపిండి ముద్దను తీసుకొని కొంచెంగా ఆయిల్ వేసుకొని ఇలా చిన్న పూరీలా పాముకొని మళ్ళీ హల్వా ఉండలు లోపల పెట్టేసేసుకొని గ్యాప్స్ అనేవి ఏమీ లేకుండా టైట్గా ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. హల్వాని బయటికి రానివ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకుంటూ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా అన్ని పూరీలు కూడా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి మీద ఉండంగానే పూరీలు ఒకదాని తర్వాత ఒకటి వేసి కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అన్ని పూరీలు కూడా కాల్చుకోవాలి. అప్పటికప్పుడు ఏమైనా తినాలనిపిస్తే ఇన్స్టెంట్గా ఇలా ప్రిపేర్ చేసిస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి one of the the best recipe అని అయితే చెప్తాను నేను. చాలా అంటే చాలా బాగుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.